దీని మీద పెట్టేటువంటి బడ్జెట్ అలొకేషన్స్ దీన్ని ఎక్స్పెండిచర్ కింద చూడకూడదు, ఇది ఇన్వెస్ట్మెంట్ కింద చూడాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలాసార్లు చెప్తూ ఉంటారు. వారి మాటలో చెప్పాలంటే వాళ్ళ జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని కనుక అందిస్తే వాళ్ళ కాళ్ళ మీద నిలబడి బతికేటువంటి శక్తి సంతరించుకుంటుంది, వాళ్ళ అభివృద్ధిలోనే తెలంగాణ రాష్ట్రం వికసిస్తుందని చెప్పి చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటాడు. నేను అంకెలకి అలా పోను, కానీ రెండు విషయాలు మాత్రం స్పష్టం. ఒకటి, నంబర్ ఆఫ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పెద్ద ఎత్తున పెంచుకున్నమాట వాస్తవం. కానీ ఇప్పటికి కూడా ఏ గవర్నమెంట్ స్కూళ్ళల్లో తెలంగాణ వచ్చే నాటికి 28 ల్యాక్స్ స్టూడెంట్స్ ఉండేదో ఇవాళ 22 ల్యాక్స్ అని చెప్పి మనం చెప్పుకుంటా ఉన్నాము విద్యార్థుల సంఖ్య. నాకు తెలిసి ఇంకా అది కూడా తగ్గిపోయింది. ఎందుకంటే స్కూళ్ళల్లో విద్యార్థుల సంఖ్య కనుక తగ్గితే టీచర్ల సంఖ్య తగ్గుతుందని చెప్పి అక్కడక్కడ స్కూళ్ళల్లో కూడా ఎక్కువ ఎన్రోల్మెంట్ చేసి చూపిస్తున్న సంగతి మనకు తెలుసు. కాబట్టి ఇవాళ మనం మన స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇప్పటికి కూడా ఇంత టిప్ టాప్ అని చెప్పుకున్నప్పటికీ, ఇంత కార్యక్రమం చేసుకున్నప్పటికీ కొన్ని మౌలిక విషయాల పట్ల మాత్రం ఎక్కడో మనం కొంత వెనుకడుగులో ఉన్నామనేటువంటి సత్యాన్ని మనం గుర్తించాలి అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే సభలో అసలు 100% అక్షరాస్యత ఉన్నది, ఎక్కడి లెక్కలు ఇవి, ఎక్కడి స్టాటిస్టిక్స్, ఎవరు ప్రశ్నిస్తున్నారు అని చెప్పి వారు పదే పదే చెప్తూ ఉంటారు. కానీ ఇవాటికి కూడా విద్యారంగంలో కింది నుంచి వెళ్ళి పైకి కనుక చూస్తే, కింది నుంచి పైకి చూస్తే 4వ స్థానంలో మనం ఉన్నాం, 3వ స్థానంలో ఏమో బీహార్ ఉంది అధ్యక్ష. అంటే 72% అక్షరాస్యతతో మనం, 70% అక్షరాస్యతతో వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. ఇంత ఉన్నప్పటికి కూడా 100% అక్షరాస్యతని మనం సాధించలేకపోయినాం. ఇంతకుముందు అక్బరుద్దీన్ ఓవైసీ గారు ప్రైమరీ స్కూల్ ఎట్లా ఉంది, అప్పర్ ప్రైమరీ స్కూల్ ఎట్లా ఉంది, కాలేజీకి పోయే వరకు ఎట్లా డ్రాప్ అవుతుందో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడొకక్కడ దీన్ని పూర్తి స్థాయిలో సరి చేసుకోవాల్సిన అక్కర ఉందని చెప్పి నేను భావిస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివినారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గవర్నమెంట్ స్కూల్లో దుబ్బాకలో చదువుకున్నారు అధ్యక్ష.
మనకు మా చింతనలో గవర్నమెంట్ స్కూల్లో హెడ్ మాస్టర్ వస్తుందంటే ఇట్లా సైలెన్స్ అయిపోతుంది అధ్యక్ష. ఎప్పుడో ఒకసారి 2 నెలలకో 3 నెలలకో నాదర్ సాబ్ వస్తుందని చెప్పి ఇప్పుడు మన ఎంఈఓ ఎవరైతున్నారో నాదర్ సాబ్ వస్తుందంటే మాత్రం చాలా అన్ని రకాల ఒక 3 రోజుల ముందు 4 రోజుల ముందు అంత ప్రిపేర్డ్ అవుతుండే అధ్యక్ష. కానీ ఇవాళ ఆ హెడ్ మాస్టర్లు ఆ నాదర్ సాపులు ఇవాళ స్కూళ్ళలో పర్యవేక్షించే స్థాయిలో లేదు అధ్యక్ష. ఇంతకుముందు అక్బరుద్దీన్ గారు కూడా చెప్పిండ్రు, 12 జిల్లాల్లో మాత్రమే రెగ్యులర్ డిఏఓలు ఉన్నారు. ఇవాళ ఎంఈఓలు కేవలం 18 మాత్రమే ఉన్నారు, 591 ఖాళీ ఉన్నట్టుగా ఇంత వారు చెప్తున్నారు, నేను కూడా అదే తీసుకొచ్చిన అధ్యక్ష. అదేవిధంగా హెచ్ఎంలు కూడా 5418 మంది హెచ్ఎంలకి 2218 మాత్రమే ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. అంటే మనం ఈ పర్యవేక్షణలో ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టినప్పటికి కూడా దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేయగలిగినటువంటి అధికార యంత్రాంగం కనుక లేకపోతే అది ఎట్లా ఉంటుందో వల్లకాడుగా ఉంటుందనే విషయం మనకు తెలుసు అధ్యక్ష. ఏ ఇన్స్టిట్యూషన్ కూడా ఆ హెచ్ఓడి కనుక లేకపోతే, దాన్ని పర్యవేక్షించే వాళ్ళు లేకపోతే ఎట్లా రిజల్ట్స్ ఉంటాయో మనం చూస్తున్నాం అధ్యక్ష. అందువల్ల నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, తక్షణమే వీళ్ళందరినీ కూడా ఫిలప్ చేసినటువంటి మెకానిజాన్ని, ఆ కార్యాచరణని ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి దాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతాం అధ్యక్ష. రెండో అధ్యక్ష, ఈ స్కూళ్ళల్లో అధ్యక్ష మనకు కంటింజెంట్ ఎంప్లాయీస్ పేరిట గత 30 ఏళ్ళుగా 35 ఏళ్ళుగా పనిచేస్తున్న అధ్యక్ష. నేను అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు 1623 రూపాయలు ఉంటే వాళ్ళకు 4000 రూపాయలకు జీతం పెంచుకొని మనం కొంతమంది చేసాం అధ్యక్ష. ఇంకా చాలామంది కంటింజెంట్ ఎంప్లాయీస్ ఇప్పటికి కూడా గదే 1600 పైచిలకు పనిచేస్తున్నారు తప్ప వాళ్ళకు 30 ఏళ్ళుగా 40 ఏళ్ళుగా స్కూళ్ళల్లో పనిచేసినప్పటికి కూడా వాళ్ళకు ఏ దిగిపోయినప్పటికీ 10,000 రూపాయలు చావు ఖర్చులకు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఆ కంటింజెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో కనీసం 10,000 రూపాయలకు పెంచి ఉన్నవాళ్ళనైనా కాపాడుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా ఈ స్కూళ్ళల్లో అధ్యక్ష, ఈ స్కూళ్ళల్లో హెడ్ మాస్టరే రూమ్ తెలుసుకునే పరిస్థితి ఉన్నది, హెడ్ మాస్టరే గంట కొట్టుకునే పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని స్కూళ్ళల్లో విధిగా నీళ్లు తెచ్చిపెట్టేటువంటి దానికోసం కానీ, బెల్లు కొట్టే దానికోసం కానీ, మంచి కోసమో చెడు కోసమో ఇవాళ తప్పకుండా స్కూళ్ళల్లో ఏదో ఒక పెద్ద పేరుటపట అటెండర్ల వ్యవస్థ పూర్తి స్థాయిలో నియమించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ గురుకుల పాఠశాల గురించి మనం ఇప్పటిదాకా చెప్పుకున్నాం అధ్యక్ష. ఒక రెవల్యూషనరీ చేంజ్ వచ్చినాయి. కానీ గతంలో 5,35,000 నుంచి వెళ్ళి ఇవాళ 7 లక్షల మందికి మనం పెంచుకున్నాం అధ్యక్ష. ఈ గురుకుల పాఠశాలలు వచ్చిన తర్వాత బంద్ అయిపోయినాయని కూడా హాస్టల్స్ బంద్ అయిపోయినమాట వాస్తవ అధ్యక్ష. కానీ ఇప్పటికి కూడా ఇవాళ 30 లక్షల మంది స్టూడెంట్స్ ప్రైవేట్లో ఇంకా చదువుకుంటున్నారంటేనే ఇంకా పూర్తి స్థాయిలో మన విద్యాలయాల మీద, మన స్కూళ్ళ సిస్టమ్ మీద పూర్తి నమ్మకం రాలేదానికి సజీవ సాక్ష్యం అధ్యక్ష. ఇవాళ మీకు తెలుసు అధ్యక్ష, 15,000 రూపాయల జీతానికి 20,000 రూపాయల జీతం చేసే వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూళ్ళలో చదవడం వల్ల ఇవాళ 50,000 రూపాయలు, 60,000 రూపాయలు సంవత్సరానికి ఒక అబ్బాయి మీద ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈ ప్రైవేట్ స్కూళ్ళ మీద కూడా ప్రభుత్వం కొంత ఫీజుల విషయంలో నియంత్రణ పెట్టాలని చెప్పి తమ ద్వారా నేను కోరుతున్నా అధ్యక్ష. కమిటీ ఉన్నప్పటికీ, రిపోర్ట్స్ వచ్చినప్పటికీ కూడా ఎక్కడో దాని మీద మనం సరైన చర్య తీసుకోకపోవడం వల్ల మధ్యతరగతి ప్రజానీకం కానీ ఇవాళ మిగతా వాళ్ళు కానీ సఫర్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. మీకు తెలుసు, కనీసం ప్రైవేట్ స్కూళ్ళలో 50,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు, 10 లక్షల వరకు కూడా ఇవాళ ప్రైమరీ లెవెల్లో, స్కూల్ లెవెల్లో వసూలు చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఫీజుల నియంత్రణ చేయాలని చెప్పి తమ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ ఈ విద్యలో సమగ్ర శిక్షణ అనేటువంటి దాంట్లో కేజీబీవి are URS, బోధనేతర సిబ్బంది, స్పెషల్ ఆఫీసర్స్, పీజీసీఆర్టీ, సిఆర్టీలు, పీఈటీలు, ఏఎన్ఎంలు, అకౌంటెంట్స్, కుక్స్, వాచ్మెన్లు, స్కావెంజర్స్, క్రాఫ్ట్, కంప్యూటర్ టీచర్స్, ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళని రోస్టర్ పద్ధతి పాటించిండు, మెరిట్ పద్ధతి పాటించిండు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించిండు. వాళ్ళను ఆల్మోస్ట్ మనం ఎగ్జామ్ పెట్టి సెలక్షన్ చేసే పద్ధతిలో తీసుకున్న అధ్యక్ష. వాళ్ళు 20-22 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ ఒడిశా, హర్యానా, ఢిల్లీ, మహారాష్ట్ర అనేక రాష్ట్రాల్లో వీళ్ళు పర్మనెంట్ చేసింది, కానీ తెలంగాణలో మాత్రం వీళ్ళు పర్మనెంట్ చేయలేదు. ఇవాళ పక్కకున్న మహారాష్ట్రలో వాళ్ళకు 30,500 రూపాయలు జీతం ఇస్తూ ఉంటే, ఇలా పక్కకున్నటువంటి వేరే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 34,000 రూపాయలు జీతం ఇస్తూ ఉంటే, తెలంగాణలో మాత్రం ఇప్పటికీ 19,500 రూపాయలకు మాత్రమే పని చేయించుకుంటున్నాం. వాళ్ళకు హెల్త్ కార్డ్స్ లేవు, వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు. దయచేసి మంత్రి గారిని కోరుతా ఉన్నా, కనీసం ఆ పక్కకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లాగానైనా మన వాళ్లకు ఆ జీతభత్యాలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ కోరుతా ఉన్నా. ఒకవేళ వీలైతే ఏ ఒడిశా, ఏ హర్యానా, ఏ ఢిల్లీ రాష్ట్రంలో అయితే వాళ్ళు పర్మనెంట్ చేషన్లో వాళ్ళందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి కూడా తమ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, తమరి తెలుసు బాసర ట్రిపుల్ IT గురించి ఇలా కేటీఆర్ గారు స్వయంగా వారు వెళ్ళిండు, మంత్రి గారు వెళ్ళిండు. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఎంత పెద్ద ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నప్పటికీ కూడా ఇన్ఛార్జ్ల వ్యవస్థల ద్వారా నడిపితే ఎట్లా రిజల్ట్స్ ఉంటాయో సజీవ సాక్ష్యం బాసర ఐఐటి. కాబట్టి దయచేసి ఎక్కడ అలాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో నియామకాలు జరపాలి తప్ప ఈ ఇన్ఛార్జీల వ్యవస్థ ఉండకూడదని చెప్పి నేను కోరుతా ఉంటాను అధ్యక్ష. అధ్యక్ష, అదేవిధంగా ఇలా ఇంటర్మీడియట్లో కానీ డిగ్రీలో కానీ వారు అక్బరుద్దీన్ గారు మొత్తం ఖాళీలు ఉన్నాయి 72% అని చెప్పింది అధ్యక్ష. ఖాళీలు ఉన్నాయని నేను భావించలేదు అధ్యక్ష. అన్నిట్లో లెక్చరర్స్ ఉన్నారు, కానీ వాళ్ళంతా గెస్ట్ లెక్చరర్స్గా ఉన్నారు. మీకు తెలుసు, వారికి కూడా తెలుసు, గెస్ట్ లెక్చరర్స్ ఇవాళ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో గెస్ట్ టీచర్స్ ఉన్నారు, కేజీబీలో కూడా గెస్ట్ టీచర్స్ ఉండొచ్చు. అనేక రకాల స్కూళ్ళ నుంచి మొదలుపెట్టి డిగ్రీల వరకు కూడా గెస్ట్ లెక్చరర్స్ వ్యవస్థ ఉంది. దాంట్లో దాదాపు 15,600 మంది పనిచేస్తుండ్రు. ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఆ సొసైటీల కింద పనిచేసే వాళ్ళను ఎవ్రీ ఇయర్ వాళ్ళని ఆటోమేటిక్గా రెన్యువల్ చేస్తూ ఉన్నారు. కానీ కాలేజీలలో పనిచేసే లెక్చరర్స్ మాత్రం వాళ్ళకు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయట్లేదు. వాళ్ళు పాపం మొన్న రెన్యువల్ చేయకపోతే కోర్టుకు పోయి తెచ్చుకున్నారు అధ్యక్ష. తమరి ద్వారా గతంలో శాసనసభలో ఈ విషయాన్ని ప్రస్తావించినప్పుడు ముఖ్యమంత్రి గారే స్వయంగా ఈ అంశాన్ని పరిశీలించి ట్యాకిల్ చేయండి, అవసరమైతే వారిని పిలిపించుకోండి అని చెప్పిన అధ్యక్ష. నేను ఒకటే కోరుతాం అధ్యక్ష, మీకు తెలుసు పిల్లల ఫీజు, ఇల్లు కిరాయి, పాల బిల్లులు, బతుకు తెరువు 12 నెలలు ఉంటే తప్ప 8 నెలలు ఉండదు. కాబట్టి దయచేసి వాళ్లకు 12 నెలల జీతంతో కూడినటువంటి రెన్యువల్ ఉండాలి తప్ప 8 నెలల జీతం ఇస్తే మాత్రం మీకు అధ్యక్ష మీకు తెలుసు, దాంట్లో కూడా పీరియడ్ ఇస్తేనే వాళ్ళకి పైసలు వస్తాయి అధ్యక్ష. ఒక పీరియడ్ చెప్తే 390 రూపాయలు వస్తాయి అధ్యక్ష. వారు గౌరవ మంత్రి గారు తెలుసు, 72 పీరియడ్లు మ్యాక్సిమం పీరియడ్స్ అధ్యక్ష. ఒక్కొక్కసారి లెక్చరర్స్ లేకపోతే ఆ లెక్చరర్ 140 పీరియడ్లు తీసుకున్నప్పటికి కూడా 72 పీరియడ్లకే డబ్బులు కట్టిస్తారు తప్ప 73వ పీరియడ్కు డబ్బులు కట్టియరు. కానీ వాళ్ళకు 0 పీరియడ్స్ వచ్చినప్పుడు మాత్రం జీతం ఇయ్యరు. ఒక్కొక్కసారి మనకు హాలిడేస్ వస్తే స్కూళ్ళల్లో కాలేజీల్లో సంబరం అయితే హాలిడేస్ వచ్చినప్పుడు మాత్రం ఆ లెక్చరర్లకు ఒక విషాదంలాగా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఒక్కొక్కసారి 4,000 రూపాయల జీతం, 5,000 రూపాయల జీతం వచ్చే సందర్భం ఉంది. కాబట్టి పిహెచ్డీలు చేసిన వాళ్ళు, డబుల్ పిహెచ్డీ చేసిన వాళ్ళు, ఇలా అన్ని రకాల అర్హత ఉన్న వాళ్ళు సెలెక్ట్ అయి ఉన్నారు. కాబట్టి దయచేసి అలాంటి లెక్చరర్స్కి మీరు సంవత్సర పొడుగు జీతం ఇవ్వాలని, వాళ్ళకు మినిమం సాలరీ ఒక 20,000 25,000 లెక్చరర్స్ కాబట్టి వాళ్ళ కుటుంబాలను పోషించుకోవడానికి మీకు తెలుసు అధ్యక్ష, ఇవాళ ఎంత దయనీయంగా ఉంటుందో, పేరుకు లెక్చరర్ కానీ దీనంగా బతికేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ సమస్యను తప్పకుండా పరిష్కరించాలని చెప్పి తమ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తుంది అధ్యక్ష.
Please conclude, please conclude.
అధ్యక్ష ఇప్పుడు హెల్త్ ఉన్నది అధ్యక్ష, ఇది ఉంది అధ్యక్ష, ఇవి రెండు ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ అధ్యక్ష.
మాట్లాడు, కంక్లూడ్ చేయండి.
బెల్లు కొట్టకండి అధ్యక్ష.
మీకు తెలుసు కదా.
అధ్యక్ష, ఆనాడు విశ్వవిద్యాలయాల గురించి మీరు మేము ఇక్కడ ఫైట్ చేసినాం. వాళ్ళ 12 విశ్వవిద్యాలయాలు అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక్క పర్మనెంట్ పోస్ట్ కూడా భర్తీ కాలేదు. మళ్ళీ గిదే టెంపరీ టీచర్లతో నడుపుతుంది తప్ప ఎక్కడ కూడా లేదు అధ్యక్ష. నాన్ టీచింగ్ స్టాఫ్లో కూడా 2014 నుంచి ఒక రిక్రూట్మెంట్ జరగలేదు. ఏదో ఈ మధ్య కాలంలో కొంత గుర్తించిన మేము నోటిఫై ఇస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఒక్కటి మాత్రం సత్యం అధ్యక్ష, ఇవాళ గవర్నమెంట్ యూనివర్సిటీలు అన్నీ కూడా నిర్వీర్యమైపోతున్నాయి. ఇవాళ మనం ప్రైవేటు విశ్వవిద్యాలయాలకు పర్మిషన్ ఇవ్వడం వల్ల గవర్నమెంట్ విశ్వవిద్యాలయాన్ని పట్టించుకోవట్లేదు అనేటువంటి మెసేజ్ పోతూ ఉంది. ఇవాళ మీకు తెలుసు, అణగారిన వర్గాల పిల్లలు చదువుకునే అన్నీ కూడా గవర్నమెంట్ విశ్వవిద్యాలయాలు.
రాజేందర్ గారు, మీకు తెలుసు.
అక్కడ మాత్రం ఎక్కడ ఒక హాస్టల్ నిర్మాణం జరగలేదు, అక్కడ మాత్రం పెద్దగా మెస్ ఛార్జీలు పెద్దగా పెరగలేదు. మీకు తెలుసు అధ్యక్ష, గతంలో మనం చూసినాం ఎంత శాతం పెరిగిందనేది ఇంపార్టెంట్ కాదు, కానీ ఆ పిల్లలు ఒక 20 ఏళ్ళ క్రితమో 30 ఏళ్ళ క్రితమో మనం ఏ మెస్సులు అయితే మనం మెస్ భోజనం చేసినామో అలాంటి సౌకర్యం లేదు. కాబట్టి ఇవాళ గవర్నమెంట్ విశ్వవిద్యాలయాలు చదివేటువంటి పిల్లలు పేదవాళ్ళు కాబట్టి దయచేసి మనం ఆనాడు ఏ భోజనం అయితే చేసినామో ఆ భోజనానికి సరిపడే డబ్బులు కేటాయించాలని చెప్పి ఒకటి కోరుతా ఉన్నా. రెండోది కోరుతా ఉన్నా, మనం ఎన్ని చెప్పినప్పటికీ కూడా హాస్టళ్ళన్నీ కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్ కంటే కూడా అధ్వానం అయిపోయినాయి. హాస్టల్ బిల్డింగ్లు కొత్తవి కడతలేము, ఎక్కడ కూడా చాలా దయనీయ పరిస్థితులు ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి, 18 మెట్లు కిందికి దిగిపోయింది అధ్యక్ష ఉస్మానియా విశ్వవిద్యాలయం. ఇవాళ జేఎన్టీ కూడా కిందికి దిగిపోయింది. ఈ విషయంలో విశ్వవిద్యాలయాల విషయంలో మనం కొంత కేర్ తీసుకోవాల్సిన అక్కర ఉన్నది, వీటిని మంచిగా చేసుకోవాల్సిన అక్కర ఉందని చెప్పి తమ ద్వారా తెలియజేస్తారు అధ్యక్ష. ఒక విమర్శ, ఇవాళ Education డిపార్ట్మెంట్లో ఇవాళ అన్నిట్లో ఎట్లయితే జిల్లాలో ఏర్పడిన తర్వాత 317 జీవో వచ్చిందో అధ్యక్ష, మీరు ఒక రూల్ 3 ఏదో ఇచ్చి కొంతమంది సెటరేట్ చేసిండ్రు.
Please please conclude.
ఇంకా 2000 మంది భార్యాభర్తలుగా ఉన్న వాళ్ళు వందల కిలోమీటర్ల దూరంలో ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్పిన అధ్యక్ష, భార్యాభర్తలు ఒకటే స్థానంలో ఉంటే ఎఫెక్ట్గా పనిచేసే ఆస్కారం ఉంటుంది అని ఏదో చెప్పిండ్రో, ఇంకా ఒక 2000 మంది మిగిలిపోయింది కాబట్టి వాళ్ళను కూడా కొంత తక్షణమే ఆ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి నేను కోరుతాను అధ్యక్ష. దాంట్లో ఈ 2000 మందిలో కూడా 90% మహిళా టీచర్లే ఉన్నారు కాబట్టి దయచేసి మీరు ఆ బాధ ఏందో అర్థమైన వాళ్ళుగా చేయాలని చెప్పి నేను కోరుతాను అధ్యక్ష. అట్లే అధ్యక్ష, ఈ టీచింగ్ డిపార్ట్మెంట్లో వాళ్ళకు మెడికల్ బిల్స్ వస్తలేవు అధ్యక్ష. అట్లే జీపీఎఫ్ డబ్బులు కూడా దాదాపు సంవత్సరం నుంచి పెండింగ్ ఉంది అధ్యక్ష. భాషా పండితులను అప్గ్రేడ్ చేయాలని చెప్పి ఇక్కడ తెలుగు మహాసభ జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పి ఉన్నారు కాబట్టి ఆ భాషా పండితుల అప్గ్రేడేషన్ ఇంతవరకు కూడా కాలేదు అధ్యక్ష. అట్లనే అధ్యక్ష, DSC 2008 ఇంతకుముందు అక్బరుద్దీన్ గారు చెప్పినట్టుగా, గాదరి కిషోర్ గారు కూడా చెప్పినట్టుగా ఇది చాలా సీరియస్ ఇష్యూ అధ్యక్ష. యాక్చువల్గా కోర్టు 2022లో తీర్పిచ్చింది, ఇది న్యాయము, దీన్ని వీళ్ళని తీసుకోండి అని చెప్పి. మనమే ఎందుకో మళ్ళీ సుప్రీంకోర్టుకు పోయి మళ్ళీ చేస్తున్నాం అధ్యక్ష. ఇది తగదు అధ్యక్ష. వాళ్ళకు తప్పకుండా వాళ్ళని ఏదైతే సెలెక్ట్ చేసి కొన్ని రోజులు ట్రైనింగ్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఐసీసీ కొనసాగించాలని చెప్పి నేను కోరుతున్నాను అధ్యక్ష.